నమస్తే, welcome to doctor సలహా. సిబిఎస్ఈ విద్యారంగంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దిన Little Angels Public School, Sharadanagar, Chillakur, Gudur వారు సమర్పిస్తున్న డాక్టర్ సలహా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం ప్రముఖ దంతవైద్య మరియు నోటి క్యాన్సర్ నిపుణురాలు గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు గూడూరులో సిద్ధార్థ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న doctor Duvvuru Lakshmi Sudha, BDS, MDS gold medalist గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో నోటి క్యాన్సర్ ఎలా మొదలవుతుంది, ఎక్కడ ఉంటుంది, ఏ వయసు వారిలో ఎక్కువగా ఉంటుంది, నోటి క్యాన్సర్ ఎన్ని రకాలుగా ఉంటుంది, నోటి క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏమిటి అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్కారం అండి. ప్రజలందరూ తమ ఓటు హక్కుని సద్వినియోగపరుచుకున్నారని ఆశిస్తూ ఈరోజు మనం ఇవాల్టి టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఏ సినిమా అయినా స్టార్ట్ అయ్యే ముందర ఒక డిస్క్లైమర్ అనేది ఇస్తారు. సో ఈరోజు మన టాపిక్ కూడా నేను కూడా ఆ డిస్క్లైమర్ ఇచ్చే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు మన టాపిక్కి ఆ డిస్క్లైమర్కి చాలా అవినాభావ సంబంధం ఉంది. అదేంటంటే మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking causes cancer. దీంతో మనం ఈరోజు ఈ టాపిక్ స్టార్ట్ చేద్దాం. అయితే లాస్ట్ టైం మనము జనరల్ క్యాన్సర్స్ ఎలా వస్తాయనేది చూసాము. అండ్ ఈ క్యాన్సర్స్ గురించి ప్రజల్లో నార్మల్గా ఉండే అపోహల గురించి తెలుసుకున్నాం. అయితే ఈ రోజు మనము పూర్తిగా ఓరల్ క్యాన్సర్ మీదే ఫోకస్ చేసి ఓరల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందర మన భారతదేశము మొత్తం ప్రపంచానికి డయాబెటిక్ క్యాపిటల్గా ఉండింది. కానీ ఈ మధ్య రీసెంట్గా ఏమైందంటే మన ఇండియా మొత్తం ప్రపంచానికి క్యాన్సర్ క్యాపిటల్గా మారింది. ఇంకొకటి, ముందర నుంచి కూడా ఓరల్ క్యాన్సర్కి క్యాపిటల్ ఎప్పటి నుంచో ఇండియా అనే చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే దీన్ని బట్టి ఎన్ని ఎక్కువగా కేసెస్, క్యాన్సర్ కేసెస్ పెరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. WHO సర్వేల దాకా ఎందుకండి, మనమే చూస్తున్నాం ఈ మధ్య కాలానికి మన చుట్టుపక్కల ఉండే ఏరియాల్లోనే ఎన్ని క్యాన్సర్ కేసెస్ ఎక్కువైపోయాయంటే ఇంకా ఈ టాపిక్ అనేది ఎంత ఇంపార్టెంటో మనం ఆలోచించాల్సిన విషయము. ఈ ఓరల్ క్యాన్సర్ అనేది 6th most common type of oral cancer. అయితే మొత్తం ప్రపంచంలో 3 వంతులు ఓరల్ క్యాన్సర్ ఉంటే దాంట్లో ఒక పూర్తి వంతు కేసెస్ భారతదేశం నుంచే రికార్డ్ అయి ఉన్నాయి.
నమస్తే డాక్టర్ గారు, నోటి క్యాన్సర్ ఎలా మొదలవుతుంది, ఎక్కడ ఉంటుంది డాక్టర్ గారు?
నోటి క్యాన్సర్ ఒక చిన్న పుండుగా కానీ, లేదా అల్సర్ లాగా కానీ, లేదా చిన్న గుల్లలాగా కానీ, లేదా గడ్డలాగా కానీ, చిన్న గ్రోత్ లాగా కానీ, ఎలా అయినా వీటికి సంబంధించి ఎలా అయినా మొదలవ్వచ్చు. అయితే ఎక్కడెక్కడ చూడొచ్చు అంటే పెదుమ మీద కానీ, పెదుమ లోపల భాగంలో కానీ, బుగ్గ లోపల భాగంలో కానీ, లేదా నాలుక మీద కానీ, కింద కానీ, సైడ్స్ కానీ, లేదా గొంతు దగ్గర కానీ ఎక్కడైనా స్టార్ట్ అవ్వచ్చు. సో చిన్న గుల్ల కానీ ఏదైనా 3 వారాలు దాటి మానట్లేదు అంటే ఇమ్మీడియట్గా ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమం. ఏ చిన్న అల్సర్ అయినా, ఏ చిన్న పుండైనా, ఏ చిన్న గడ్డైనా 3 వారాలు మించకుండా తగ్గట్లేదు, 3 వారాలు మించినా తగ్గట్లేదు అంటే ఇమ్మీడియట్గా ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే ఒకే చోట మళ్ళీ మళ్ళీ ఒకే చోట పుండు కానీ అల్సర్స్ కానీ ఫామ్ అవుతూ ఉన్నాయి అంటే కూడా ఆలోచించాల్సిన విషయమే. సో అలా ఒకటే చోట మాని మళ్ళీ అదే చోట మళ్ళీ అదే చోట వస్తుందంటే కూడా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించండి.
నోటి క్యాన్సర్ ఏ వయసు వారిలో ఎక్కువగా ఉంటుంది డాక్టర్ గారు?
యూజువల్గా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అంటే 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో ఈ నోటి క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటుందని గమనిస్తాము. యాక్చువల్లీ ఇంతకు ముందర మాట్లాడుకున్నట్టు ఈ క్యాన్సర్ అనేది ఈ డిఎన్ఏ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల జరుగుతుంది. అయితే వయసు ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే మన బాడీ ఈ డ్యామేజ్ అయిన డిఎన్ఏని రిపేర్ చేసే శక్తి తగ్గుతుంది. సో దీనివల్ల ఒక ఎల్డర్లీ ఏజ్లో ఇట్లాంటి క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటాయని చూస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి కూడా ఈ క్యాన్సర్స్ అనేవి చూస్తున్నాం. మెయిన్లీ వాళ్ళ అలవాట్ల వల్ల కానీ, ఈ పొగాకు, ఈ మద్యపానం, ఈ అలవాట్లు ఏ వయసు వారికైనా ఎక్కువగా ఉంది అంటే ఆ వయసు వాళ్ళల్లో కూడా ఈ కండిషన్ చూస్తాం. అంటే పెద్దవాళ్ళకే వస్తుంది అని ఏమీ లేదు. ఒకవేళ 50 దాటాక కూడా ఏ అలవాట్లు లేవు, వాళ్ళ హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నాయంటే వాళ్ళకి రావాలని ఏం లేదు. అలాగే 18 నుంచి 20 ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా ఈ పొగాకు కానీ ఇట్లాంటి అలవాట్లు ఎక్కువగా ఉన్నాయి అంటే వాళ్ళల్లో కూడా ఇట్లాంటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు.
నోటి క్యాన్సర్ ఎన్ని రకాలుగా ఉంటుంది డాక్టర్ గారు?
మెయిన్గా 2 టైప్స్ ఉంటాయమ్మా. ఒకటి primary oral cancer, secondary oral cancer. Primary oral cancer అంటే ఏంటంటే నోటి క్యాన్సర్ నోట్లోనే స్టార్ట్ అవుతుంది, నోట్లోనే ఉంటుంది. బట్ సెకండరీ ఓరల్ క్యాన్సర్ ఏంటంటే బాడీలో ఇంకెక్కడైనా వేరే రకమైన క్యాన్సర్ ఉంటుంది, అది అక్కడి నుంచి స్ప్రెడ్ అయ్యి నోట్లోకి వస్తుంది. సో ఇది secondary type of oral cancer అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రొమ్ము క్యాన్సర్ అంటాం, బ్రెస్ట్ క్యాన్సర్. బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి స్ప్రెడ్ అయ్యి నోట్లోకి వస్తుంది. సో దీన్ని సెకండరీ ఓరల్ క్యాన్సర్ అంటాము. ప్రైమరీ ఓరల్ క్యాన్సర్ అయినా సెకండరీ ఓరల్ క్యాన్సర్ అయినా ఏదైనా డ్యామేజ్ అనేది సేమ్ లాగా ఉంటుంది. అందులో ముఖ్యంగా స్క్వామస్ సెల్ కార్సినోమా అంటాం. ఇది ఒక టైప్ ఆఫ్ ఓరల్ క్యాన్సర్. ఇది 90% కేసెస్లో ఓరల్ స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది ఎక్కువగా ఉంటుంది. మిగతా 10% లింఫోమాస్ అంటాము, లేదా ఈ లాలాజలం ప్రొడ్యూస్ చేసే గ్రంథుల్లో క్యాన్సర్ ఉంటుంది. సో అది మిగతా ఇవన్నీ మిగతా 10%లో ఈ క్యాన్సర్స్ అనేవి ఉంటాయి.
డాక్టర్ గారు, నోటి క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏమిటి?
ముఖ్యంగా వీటిని రెండు రకాలుగా డివైడ్ చేసుకుందామమ్మా. ఒకటి జెనెటిక్ కాజెస్, రెండోది ఎపిజెనెటిక్ కాజెస్. ఈ జెనెటిక్ కాజెస్ ఏంటంటే లాస్ట్ టైం మన ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు వంశపారంపర్యంగా వచ్చేటివి, ఫెమిలియల్ క్యాన్సర్స్ అని కూడా అంటాం. అంటే ఇప్పుడు తల్లిదండ్రుల నుంచి సంక్రమించే జీన్స్లోనే ఈ డిఫెక్ట్స్ ఉంటాయి. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులకు ఎలాంటి క్యాన్సర్స్, ఏ రకమైన క్యాన్సర్ ఉంటుందో అలాంటి రకమైన క్యాన్సరే పిల్లల్లోకి వస్తూ ఉంటాయి. సో వీటిని ఫెమిలియల్ క్యాన్సర్స్ అంటారు. అండ్ ఇంకొక రకం ఏంటంటే కొన్ని టైప్ ఆఫ్ డ్యామేజ్డ్ జీన్స్ ఏవైతే ఉన్నాయో అవి పిల్లలకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి న్యాచురల్గానే ఈ డిఎన్ఏ రిపేర్ చేసే ఎబిలిటీ తగ్గిపోతుంది. సో అలాంటి వాళ్ళకి కూడా ఎక్కువ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ జెనెటిక్గా వచ్చే క్యాన్సర్స్ 10% మాత్రమే, మిగతా 90% ఈ ఎపిజెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్లనే క్యాన్సర్స్ అనేవి వస్తాయి. ఎస్పెషల్లీ ఓరల్ క్యాన్సర్స్ అనేవి వస్తాయి. ఈ ఎపిజెనెటిక్ ఫ్యాక్టర్స్ నెక్స్ట్ వచ్చేసి ఎపిజెనెటిక్ ఫ్యాక్టర్స్. ఒక మనిషి జీవితంలో ఈ వంశపారంపర్యంగా కాకుండా ఇంకా ఏ కారణం వల్ల క్యాన్సర్ వచ్చినా కూడా ఆ ఫ్యాక్టర్స్, ఆ కారణాలన్నిటిని ఎపిజెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటాం. అందులో అతి ముఖ్యమైనది పొగాకు, టొబాకో. సో ఈ పొగాకు అనేది ఎంత ముఖ్యమైనదంటే మనం ఏ మూవీ లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా ఇండియాలో ఏ మూవీ స్టార్ట్ అయినా ఫస్ట్ ముఖేష్ వస్తాడు. తనకి నోటి క్యాన్సర్ ఎలా వచ్చిందో చెప్తాడు, తనకి ఎలా అయిందో చెప్తాడు. అది రానిదే ఏ మూవీ స్టార్ట్ అవ్వదు. అంటే గవర్నమెంట్ కూడా ఎంత అవేర్నెస్, పబ్లిక్లో ఎంత అవేర్నెస్ క్రియేట్ చేయాలని చూస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ పొగాకు అంత మేరకు హానికరం. అయితే ఈ పొగాకులో రెండు రకాలు, ఒకటి స్మోకింగ్ టొబాకో, ఇంకొకటి smokeless tobacco. Smoking tobacco అంటే ఏంటంటే దీన్ని కాలుస్తారు, కాలిస్తే పొగొస్తుంది, అందుకని దీన్ని స్మోకింగ్ టొబాకో అంటాం. ఫస్ట్ దాని గురించి చూద్దాము. ఈ స్మోకింగ్ టొబాకో అంటే ఈ బీడీ కానీ, సిగరెట్లు కానీ, లేదా కొంతమంది గాంజాయిని కూడా ఇలా సిగరెట్ లాగా చేసి కాలుస్తూ ఉంటారు. సో ఇలా ఇవి ఏవైనా స్మోక్ వదిలేటివి. వీటి వల్ల ఒక్క ఓరల్ క్యాన్సరే కాదు, లంగ్ క్యాన్సర్ వస్తుంది, బ్లాడర్ క్యాన్సర్ వస్తుంది, థ్రోట్ క్యాన్సర్ వస్తుంది, ఈ అన్నవాహిక యూసోఫేగస్ అంటాం, యూసోఫేగస్ క్యాన్సర్ వస్తుంది. సో ఈ స్మోకింగ్ వల్ల ఇలా వేరే రకాలైన క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఇది రెండు రకాలు, యాక్టివ్ స్మోకర్స్, ప్యాసివ్ స్మోకర్స్ అంటాం. యాక్టివ్ స్మోకర్స్ అంటే ఏంటంటే పొగాకు తాగేవాళ్ళు, అంటే డైరెక్ట్గా సిగరెట్ కాల్చేవాళ్ళు, వీళ్ళని యాక్టివ్ స్మోకర్స్ అంటాం. నెక్స్ట్ ప్యాసివ్ స్మోకర్స్ అంటే ఏంటంటే వాళ్ళకి పాపం ఏ రకమైన అలవాట్లు ఉండవు, కానీ ఈ స్మోకింగ్ చేసే వాళ్ళ పక్క నుండి వాళ్ళు వదిలేటివి వీళ్ళు పీలుస్తూ ఉంటారు. సో వీళ్ళని కూడా ప్యాసివ్ స్మోకర్స్ అంటారు. యాక్టివ్ స్మోకర్స్కి ఎంత డ్యామేజ్ జరుగుతుందో ప్యాసివ్ స్మోకర్స్కి కూడా అంతే డ్యామేజ్ అనేది జరుగుతుంది. వాళ్ళు పొగని వదులుతూ ఉంటే వీళ్ళు పీల్చుకుంటూ ఉంటారు. సో దీనివల్ల కూడా మనకి లంగ్స్‌లో ఇన్ఫెక్షన్ వచ్చి క్యాన్సర్ వచ్చే ప్రమాదం లేకుండా లేదు. మెయిన్ ఈ పొగాకు, ఈ స్మోక్ వల్ల ఏం చేస్తుందంటే డిఎన్ఏని డ్యామేజ్ చేసేస్తుంది. సో, డైరెక్ట్‌గా మీరు తాగినా లేదా పక్కన తాగే వాళ్ళ పక్క నుండి మీరు ఎక్కువగా పీల్చుకున్నా కూడా ఈ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో, ఇది వీలైనంత వరకు ఈ స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయడం మంచిది. నెక్స్ట్ వచ్చేసి స్మోక్‌లెస్ టొబాకో. అంటే దీనికి ఏం పొగరాదు. కానీ దీన్ని ఏం చేస్తారంటే చిన్నగా తీసుకెళ్ళి నోట్లో ఏదో ఒక పార్ట్‌లో పెడతారు. వీటిలో చాలా రకాలున్నాయి. గుట్కా, పాన్, జర్దా, ముక్కుపొడి లేదా మిశ్రీ, మావా, ఖైని ఇలా ఏ రకం పేరున్నా కూడా ఇంకొన్ని స్టేట్స్‌లో నాగాలాండ్ గానీ, మణిపూర్ గానీ వీళ్ళేంటంటే ఈ టొబాకో లీవ్స్‌ని ఏం చేస్తారంటే నీళ్ళల్లోనే ఉంచి పెట్టి కొంచెం ఉడకబెట్టి ఆ నీళ్ళని నోట్లో పోసుకుంటూ ఉంటారు. ఒక 15-20 మినిట్స్ అలాగే ఉంచి తర్వాత ఊసేస్తుంటారు. సో, ఏ రకమైన టొబాకో ప్రోడక్ట్ అయినా కూడా ఏ రకంగా యూజ్ చేసినా కూడా అది క్యాన్సర్‌కి దారితీస్తూ ఉంటుంది. మెయిన్‌గా నార్త్ ఇండియాలో అయితే గుట్కాలు, పాన్లు చాలా ఎక్కువ. మనకిక్కడ ఆడవాళ్ళు ఎక్కువ ముక్కు పొడి వేసుకుంటూ ఉంటారు. కొందరైతే పంటి నొప్పి ఎక్కువగా ఉందని ఆ పంటి నొప్పి తగ్గించుకోవడానికి ముక్కు పొడి పెట్టుకున్నాను అని చెప్తూ ఉంటారు. సో, ఏ సోర్స్ ఇంకొంచెం నైట్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, ఈ ట్రక్ డ్రైవర్స్ కానీ, లారీ డ్రైవర్స్ కానీ ఎక్కువసేపు మేల్కొని ఉండాలని చెప్పి ఈ పాన్ గానీ, గుట్కా గానీ వేసుకుంటే వాళ్ళకి ఆ నిద్ర అనేది రాకుండా ఉంటుందని వాడుతూ ఉంటారు. సో, ఇట్లాంటి వాళ్ళల్లో కూడా ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఏ రూట్ అయినా, ఏ సోర్స్ అయినా అవి ఏం చేస్తారంటే వాళ్ళు నాలుక దగ్గర కానీ, లేదా బుగ్గ లోపల భాగంలో కానీ, లేదా పెదం లోపల భాగంలో కానీ పెట్టుకొని అలాగే ఉంచేసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే లోకల్‌గా ఆ ఏరియా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. స్కిన్ మొత్తం ముడుచుకొని పోయినట్టు అయిపోతుంది. సో, ఏమి తిన్నా ఒక చిన్న ఇన్ఫెక్షన్ లాంటివి కూడా ఎగ్జాగరేట్ అయిపోయి వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే కొందరికి డైరెక్ట్‌గా ఈ అలవాట్ల వల్ల క్యాన్సర్ వస్తే, ఇంకొందరికి ఏమవుతుందంటే క్రమేణా క్రమేణా వాళ్ళు నోరు ఓపెన్ చేయడమే తగ్గిపోతూ వస్తుంది. వాళ్ళ బుగ్గలకు కానీ ఆ ఎలాస్టిసిటీ అనేది తగ్గిపోతూ స్లో స్లోగా డ్యామేజ్ చేస్తుంది. వీటిల్ని ప్రీ మాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం. వాటిని ఇంకొద్ది రోజులు వదిలేస్తే అవి క్యాన్సర్ లాగా మారిపోతాయి. సో, మీరు కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరికన్నా ఈ అలవాటు ఉన్న వాళ్ళకి ఇలా స్కిన్ ఎలాస్టిసిటీ అంటే బుడ్డ బెలూన్ ఊదలేకపోవడం అంటే వాళ్ళు అలా అనలేరు. సో, ఇలాస్టిసిటీ తగ్గిపోతున్నా లేదా క్రమేణా నోరు మంటగా ఉంటున్నా, ఎక్కువ ఏదైనా చిన్న కారం తగిలినా మంటగా ఉంటున్నా, లేదా నోరు ఓపెన్ చేయడం స్లో స్లోగా తగ్గిపోతూ ఉన్నా, ఇలా ఏ రకమైన ఇష్యూస్ ఉన్నా ఇమ్మీడియట్గా చూపించుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ ఈ పొగాకు తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ కాజ్ వచ్చేసి ఆల్కహాల్, అంటే మందు, మద్యపానం. సో, ఈ ఆల్కహాల్ వల్ల ఏంటంటే ఒక్క ఓరల్ క్యాన్సర్ అనే కాదు, సేమ్ దీనికి కూడా ఓరల్ క్యాన్సర్ కానీ, లేదా అన్నవాహిక అంటే యూసోఫేగస్ క్యాన్సర్ కానీ, లేదా లివర్ క్యాన్సర్ కానీ ఇట్లాంటివి వచ్చే చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే డైరెక్ట్గా ఆల్కహాలే ఓరల్ క్యాన్సర్కి కారణమని ఖచ్చితంగా చెప్పలేము. బట్ డెఫినెట్గా ఇండైరెక్ట్గా అయితే మాత్రం కాజ్ చేస్తుంది. మెయిన్గా ఈ ఆల్కహాల్ అనేది ఏం చేస్తుందంటే మన నోట్లో ఎపిథీలియం ఉంటుంది, అంటే పొర, ఆ పొరని వీక్ చేస్తుంది. సో మనం ఏం తిన్నా డైరెక్ట్గా నోట్ లోపలికి వెళ్ళి ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆ రకంగా సెకండరీగా ఇది క్యాన్సర్కి కారణమవుతుంది. అందులో మరి ఈ పొగాకు ప్లస్ ఆల్కహాల్ రెండు అలవాట్లు ఉండే వాళ్ళకైతే ఇంకా ఈ నోటి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా అంటే చాలా డబల్ డబల్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకని <clears throat> వీలైనంత వరకు ఈ ఆల్కహాల్, మద్యపానం అనేది తీసుకోవడం తగ్గిస్తే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో లివర్ డ్యామేజ్ అనేది అవుతుంది. ఎప్పుడైతే లివర్ డ్యామేజ్ అవుతుందో, నార్మల్గా ఏదన్నా ఈ డిఎన్ఏ డ్యామేజ్ అనేది జరిగింది అనుకోండి, ఫర్ సపోజ్ మన లివర్ ఏం చేస్తుంది అంటే దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి డిఎన్ఏని రిపేర్ చేయడానికి ట్రై చేస్తుంది ఎవరైనా హెల్దీ పర్సన్స్లో. అదే ఈ కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో లివర్ డ్యామేజ్ అయిపోయిందంటే ఇప్పుడు ఆ లివర్ ఆ యాక్షన్ చేయలేదు, అందుకని ఇంకా ఎక్కువగా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. క్రానిక్గా ఈ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఏమవుతుందంటే మాల్ న్యూట్రిషన్ ఉంటుంది, అంటే బాడీకి కావాల్సిన పోషకాహారాలు అవన్నీ లభించవు. ఎప్పుడైతే పోషకాహారాలు అనేవి లభించవో మళ్ళీ సేమ్ మన బాడీకి రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే తగ్గిపోతుందో వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మౌత్ వాషెస్, ఎస్పెషల్గా ఆల్కహాల్ ఉండే మౌత్ వాషెస్. ఇవి ఎన్నిసార్లు తీసుకుంటాము, ఎన్ని రోజులు తీసుకుంటాము, ఎంతసేపు నోట్లో ఉంచుకుంటాం అనేది చాలా ముఖ్యం. నేను ఇంతకు ముందర ఎపిసోడ్స్లో కూడా ఒకసారి చెప్పాను, షాప్కి వెళ్ళామా వాళ్ళు ఏదో ఒక మౌత్ వాష్ ఇచ్చారా అవి తీసుకొని వచ్చామా అనేది కాకుండా ఎప్పుడైనా ఒక మౌత్ వాష్ వాడేటప్పుడు ఒక ప్రాపర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే వాడండి. ఎన్ని రోజులు వాడాలి, ఎన్నిసార్లు వాడాలి, అవన్నీ తెలుసుకొని వాడడం చాలా ముఖ్యం. అండ్ ఇంకొకటి ఏంటంటే దాన్ని ప్రాపర్గా ఇన్ని రోజులు వాడమంటే అన్ని రోజులే వాడాలి. Because ప్రతి ఒక్క మౌత్ వాష్కి ఒక ఫంక్షన్ ఉంటుంది. అంటే మేము పన్ను తీసిన తర్వాత ఒక రకమైన మౌత్ వాష్ ఇస్తాము, కొందరికి అల్సర్స్ ఉంటాయి, ఆ అల్సర్స్కి వేరే రకమైన మౌత్ వాషెస్ ఇస్తాము. కొన్ని సెన్సిటివిటీ ఉంటుంది పేషెంట్స్కి, పళ్ళు జిల్లుమనడం కానీ అట్లాంటి వాళ్ళకి వేరే రకమైన మౌత్ వాషెస్ ఇస్తాం. సో మీరు మార్కెట్లోకి వెళ్ళి ఏదో ఒక మౌత్ వాష్ అంటే వాళ్ళు ఏదో ఒక రకమైన మౌత్ వాష్ ఇస్తారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు పర్పస్ సాల్వ్ కాదు, ప్లస్ ఎక్కువ రోజులు ఒకవేళ దాంట్లో ఆల్కహాల్ ఉన్నాయంటే, ఇందాక నేను ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏమైతే డ్యామేజెస్ చెప్పానో, మీరు ఇలా మౌత్ వాషెస్ వాడటం వల్ల కూడా సేమ్ ఆ మౌత్ వాష్ నోట్లో వేసుకుంటారు, సేమ్ నోట్లో పొరల్ని ఆల్కహాల్ అదే రకంగా వాళ్ళు తాగి పాడు చేసుకుంటున్నారు, మీరు ఈ మౌత్ వాషెస్ వాడి పాడు చేసుకుంటున్నారు. సో ఎప్పుడైనా ఒక మౌత్ వాష్ వాడాలంటే ప్రాపర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీదనే వాడండి, ఇష్టం వచ్చినట్టు మాత్రం వాడకపోవడం ఉత్తమం. నెక్స్ట్ వచ్చేసి డైట్ అండ్ న్యూట్రిషన్, అంటే ఫుడ్. బేసిక్గా ఎట్లాంటి ఫుడ్స్ తినడం వల్ల క్యాన్సర్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది ఫస్ట్ చూద్దాము.
ఏంటంటే ప్రాసెస్డ్ మీట్. ప్రాసెసింగ్ అంటే ఏంటంటే ఏ కారణం వల్ల అయినా, అంటే మాంసాహారాన్ని దాని టేస్ట్ పెంచడానికి కానీ, లేకపోతే దాన్ని నిలవ ఉంచడానికి కానీ మనం చేసే ఏ ప్రక్రియనైనా ప్రాసెసింగ్ అంటాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కొందరు ఏంటంటే ఎక్కువగా ఉడకబెడతారు, కొందరు ఏంటంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, కొందరు దానికి ఉప్పేసి ఊరబెడుతూ ఉంటారు, ఇంకొందరు స్మోకింగ్ చేస్తారు. ఇలా ఆ మాంసాహారాన్ని ప్రిజర్వ్ చేయడానికి ఇంకొందరు కెమికల్స్ యాడ్ చేస్తారు ప్రిజర్వ్ చేయడానికి. సో అలా మాంసాహారాన్ని ప్రిజర్వ్ చేయడానికి కానీ, అంటే ఎక్కువ రోజులు నిలవ ఉంచడానికి కానీ, లేదా దాని టేస్ట్ పెంపొందించడానికి కానీ చేసే ఏ ప్రక్రియనైనా ప్రాసెసింగ్ అంటాము. ఈ ప్రాసెస్ చేసిన మీట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నాయి. అందులో ఎక్కువగా పోర్క్, బీఫ్. సో ఇవి ఎక్కువగా ప్రాసెస్ అవుతూ ఉంటాయి కంపేర్ టు పౌల్ట్రీ. సో ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే చాలా బెటర్. అందులో ఎక్కువగా ఈ హాట్ డాగ్స్ అని అమ్ముతూ ఉంటారు. హాట్ డాగ్స్ కానీ, ఈ సాసేజెస్ కానీ, కొన్ని కొన్ని ఫారిన్ కంట్రీస్లో అయితే ఈ పిల్లలు బర్గర్స్ తింటారు. సో వీటిల్లో కూడా ఈ ప్రాసెస్డ్ మీట్ అనేవి యూస్ చేస్తారు. ఇవి ఎక్కువగా తినడం వల్ల కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఓవర్ కుకింగ్. ఈ మాంసాహారాన్ని ఎప్పుడైతే ఓవర్గా కుక్ చేస్తామో, అవసరమైన దానికంటే ఓవర్గా కుక్ చేస్తామో, అట్లాంటప్పుడు కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్ ఏమవుతాయంటే ఈ ప్రాసెస్లో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఈ కెమికల్స్ క్యాన్సర్ని కాజ్ చేస్తాయి. సో అందుకని ఇట్లాంటివి అవాయిడ్ చేయమని చెప్తాం. ఇంకొన్ని ఉంటాయి ఇలా ఈ పొటాటో డీప్ ఫ్రైస్. వీటి వల్ల ఈ పొటాటో కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇలా డీప్ ఫ్రై చేసిన వస్తువులు కూడా కార్సినోజన్. అంటే బేసిక్గా ఇవి డైరెక్ట్గా కాకపోయినా వీటి వల్ల ఒబెసిటీ వస్తుంది. ఈ ఒబెసిటీ వచ్చిన దానివల్ల definitely different types of cancers వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి మనం ఎట్లాంటి ఫుడ్స్ తీసుకుంటే క్యాన్సర్ రిస్క్ తక్కువగా వస్తుంది అనేది కూడా మాట్లాడుకుందాం. మెయిన్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మన డైట్లో ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అందులో ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలంటే వాటర్ మెలన్ అంటే పుచ్చకాయ, ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ పుచ్చకాయలు కానీ, లేకపోతే ఆరెంజెస్ అంటే కమల, సంత్రా ఈ జాతికి సంబంధించిన ఏ ఫ్రూట్ కానీ, లేదా పీచెస్ కానీ, ఆప్రికాట్స్ కానీ ఇట్లాంటివి తీసుకోవడం బెటర్. నెక్స్ట్ వెజిటేబుల్స్కి వస్తే క్యారెట్స్ కానీ, లేకపోతే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ, లేకపోతే ఈ షిమ్లా మిర్చి అంటాం, క్యాప్సికమ్, బెల్ పెప్పర్స్ అంటాము అవి కానీ, లేదా టొమాటోస్ కానీ. బేసిక్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డార్క్ గ్రీన్ కలర్ వెజిటేబుల్స్ కానీ, ఆరెంజ్ ఎల్లో కలర్ వెజిటేబుల్స్ కానీ తీసుకుంటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఏం లేదు, బేసిక్గా కొన్ని విటమిన్స్ ఉంటాయండి. ఆ విటమిన్స్ ఏంటంటే ఒకవేళ చిన్న చిన్న డ్యామేజెస్ ఏమైనా జరిగినా వాటిల్ని రిపేర్ చేయగలం. లైక్ విటమిన్ ఏ ఒకటి, విటమిన్ ఈ ఒకటి, విటమిన్ సి ఒకటి. ఇందాక నేను చెప్పిన ఆ ఫ్రూట్స్ అండ్ ఆ వెజిటేబుల్స్లో అవి ఎక్కువగా ఉంటాయి ఆ పర్టికులర్ విటమిన్స్ అనేవి. సో ఆ విటమిన్స్ బాడీకి అందడం వల్ల ఈ క్యాన్సర్ అనేవి చిన్న చిన్న డ్యామేజెస్ ఏమన్నా చేసినా ఈ విటమిన్స్ రిపేర్ చేసుకోగలవు.
అండ్ ఇంకొకటి, ఇందాక చెప్పినట్టు ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో ఈ పౌష్టికాహారాల లోపం ఉంటాయి. సో ఈ విటమిన్ లోపాల వల్ల కూడా వాళ్ళు రిపేర్ చేసుకోలేక ఈ క్యాన్సర్ అనేది వస్తుంది. ఇవి ముఖ్యమైన కారణాలు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఇంకొన్ని కారణాల గురించి తెలుసుకుందాము. అండ్ ఈ నోటి క్యాన్సర్ని మనం ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి అనేది కూడా చూసుకుందాము. నమస్కారం.
చూశారు కదండి, నోటి క్యాన్సర్ ఎలా మొదలవుతుంది, ఏ వయసు వారిలో ఎక్కువగా ఉంటుంది, నోటి క్యాన్సర్ ఎన్ని రకాలుగా ఉంటుంది, నోటి క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel, channel number 17 నందు ఉదయం 8:30 నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నిమిషాలకు మరియు రాత్రి 9:30 నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta ID smsolutions_24.